Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ప్రజెంట్ ఇప్పుడు నేను శ్రీశైలంలో ఉన్నానని చెప్పాను కదా ఆల్రెడీ మీకు. జగజ్జనని టెంపుల్కి వచ్చానండి. ఇది శక్తిపీఠాలు ఇది ఒకటి. యాక్చువల్గా అయితే ఈ టెంపుల్ ప్రపంచంలో ఇది రెండవదండి. ఫస్ట్ హిమాలయాలో ఉంది, తర్వాత ఇక్కడే ఉన్నది. అమ్మవారు ఎంత అంటే భయంకరంగా ఉంటారు. బట్ ఏంటంటే ఫుల్ డెకరేషన్ అన్నీ చేసేసరికి, అమ్మవారు అలంకరించేసరికి చాలా అందంగా ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఇంకో ప్రత్యేకత అంటే కల్లాపులని పసుపు వేసి ఇక్కడ కల్లాపులు వేస్తారండి, ఆ పేడ పసుపు కలిపి. అందుకు చాలా బాగుంటుంది. కల్లాపులు చాలా పసుపుగా కనిపిస్తాయండి. ఇదే అమ్మవారండి ఇక్కడ. ఈ మధ్యన వార్షికోత్సవాలు ఏమి ఉన్నాయనేసి ఇలా పెట్టారు. యాక్చువల్ లోపల అయితే మనకి ఎలాంటి ఫొటోస్ కానీ ఏమీ తీయనివ్వరండి. అంతేకాదు ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే మాత్రం ప్రతి ఒక్కరు హెయిర్ అనేది ఫుల్గా ట్రిమ్ అంటే అల్లుకుని మరీ వెళ్ళాలండి. నెక్స్ట్ దాని తర్వాత మేము వెళ్ళిన ప్లేసు అహోబిలం అండి. ఇది కూడా నంద్యాలలో ఉంది అహోబిలము. అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ నవ నరసింహ ఆలయాలని 9 ఉంటాయండి. యాక్చువల్గా మేము రెండింటికే విజిట్ చేసాము, ఎందుకంటే ఇంకా పైకి వెళ్ళాలంట. కిందన ఒక స్వామి ఉన్నారు, మధ్యలోని అంటే కొంచెం కొండెక్కితే ఇంకొక నరసింహస్వామి ఉన్నారండి. అలాంటివి రెండే చూసాము, ఇంక 7 ఉన్నాయంట. బట్ వెళ్ళడానికి అవ్వలేక మరి మేము వెళ్ళలేకపోయాము, టైం లేక అక్కడే చూసాము. అంటే అన్ని నరసింహ అవతారం ఒకేలా ఉంటాయి కానీ ఒక దగ్గర ఏంటంటే జ్వాలా నరసింహస్వామి, ప్రశాంత నరసింహస్వామి, పాల నరసింహస్వామి, మాల నరసింహస్వామి, ఇలా రకరకాల పేర్లతో ఉంటారు అక్కడ. అవి ఎక్కాలంటే కొండే ఎక్కాలండి బాబు, చాలా కష్టం అనిపించింది. నేను చాలా టఫ్ అయిపోయింది అక్కడ. ఏంటంటే మనకి రాళ్ళు రప్పులు అన్నీ ఉంటాయి, కర్రలు పట్టుకుని సాయంతో వెళ్ళాలి. అలాగే చాలామంది పై వరకు వెళ్తున్నారు కానీ నాకు అంత ఓపిక లేక నేను వెళ్ళలేదు. మా వాళ్ళు కూడా ఇంకా టైం లేదని చెప్పేసి ఏదో కొంతమంది వెళ్ళాం, కొంతమంది అయితే ఆ పైకి కూడా రాలేదండి. అంతా ఫారెస్ట్ ఏరియా, ఎక్కడ చూసినా ఎక్కడ అటు సైడ్ ఎక్కువ కోతులు ఉంటాయండి. ఇది మధ్యలో అంటే మండపంలా ఉంది, ఆ స్వామివారి మండపాల్లాగా ఉంటాయి మధ్య మధ్యలోని, అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏవైనా కార్యక్రమాలు ఉంటే జరుపుతారంట, అందుకు ఇక్కడ మండపాలు పెద్దగా ఏర్పాటు చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. యాక్చువల్ మేము లోపలికి వెళ్ళలేదు, లాక్స్ వేసి ఉన్నాయి. ఇగోండి ఇలా ఉన్నాయి రాళ్ళ మధ్య రప్పల మధ్య అలా నడుస్తూ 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 పైకి వెళ్ళాలంటే అంతా మొత్తం అడవే, ఎక్కడ చూసినా అడవి అడవి అడవేనండి. ఇక్కడ రాళ్ళు ఎలా వెళ్ళామంటే మాకే తెలియదండి. చెప్పులు లేకుండా వెళ్తే మాత్రం ఇదైపోతాం. మేము చెప్పులు లేకుండా వెళ్ళామండి. చెప్పులతో ఏం వెళ్తామనేసి తెలియక రూటు చాలా వరకు చెప్పులు లేకుండా వెళ్ళాము, అలాగే నడుచుకొచ్చామండి. మేము పైకి వెళ్తుంది ఇప్పుడు మాలా నరసింహస్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అప్పటికి మేము వెళ్ళేసరికి 12:30 అయిపోతుంది. కట్టేస్తారు కట్టేస్తారు అన్నారు, అయినా కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే బాగా అయిపోయిందండి.
అవి అయిన తర్వాత నేను కొన్ని పిక్స్ పెట్టానండి. చెప్పాను కదా జగజ్జనని అమ్మవారి పిక్స్, నెక్స్ట్ నుంచి నా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళిన పిక్స్ కూడా మీకు యాడ్ చేశానండి. అక్కడ నంద్యాల కదా, చాలా బాగుంది. అక్కడ చిన్న సీనరీ బాగుంది చేశాను. ఇదే నవ నరసింహస్వామి ఆలయాల తాలూకా పిక్చర్ అండి. దీన్ని బట్టి మనం ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఇది స్వామివారి బయట చేశానండి, లోపల తీయకూడదు అనేసరికి అక్కడ.